కాళ్లకు బూట్లు తొడిగి కండ్లకు చస్మలు పెడితే పట్నంలా పటకారోనివిరా నా దొర లింగన్న, పట్నంలా పటకారోనివిరా నా దొర లింగన్న. కళ్ళకు బూట్లు తొడిగి కండ్లకు చస్మలు పెడితే పట్నంలా పటకారోనివిరా నా దొర లింగన్న, పట్నంలా పటకారోనివిరా నా దొర లింగన్న. కాలున గజ్జె గట్టి నెత్తిన మందు పెట్టి కాకోల దింపానైతివిరో నా దొర లింగన్న, కాకోల దింపానైతివిరా నా దొర లింగన్న. కాలున గజ్జె గట్టి నెత్తిన మందు పెట్టి కాకోల దింపానైతివిరో నా దొర లింగన్న, కాకోల దింపానైతివిరో నా దొర లింగన్న. అడుగడుగు నడుచుకుంటా ఏడడుగులెల్లా పెట్టి అడగ.